ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్ని వర్గాల వారికి సముచిత స్థానం కల్పిస్తూ జరగబో సార్వత్రిక ఎన్నికల్లో అభ్యర్థుల తుది జాబితా ప్రకటించారని, రాష్ట్రంలో మే 13న సార్వత్రిక ఎన్నికలు జరగనున్నాయని ఆత్మకూరు శాసనసభ్యులు మేకపాటి విక్రమ్ రెడ్డి పేర్కొన్నారు. ఆత్మకూరు మండలం బోయల చిరువెల్ల గ్రామంలో ఎమ్మెల్యే మేకపాటి శనివారం రాత్రి నిర్వహించిన విజయీభవ యాత్ర అనంతరం మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి మాట్లాడుతూ ఆత్మకూరు నియోజకవర్గ అభివృద్ధికి తనకు మళ్లీ అవకాశం కల్పించిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు. ఆయన ఆశయాలకు అనుగుణంగా నియోజకవర్గాన్ని మరింత అభివృద్ధికి కృషి చేస్తామని అన్నారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రజా సంకల్ప యాత్రలో ప్రజలకు ఇచ్చిన హామీలను నవరత్నాల రూపంలో 99% అన్ని వర్గాల ప్రజలకు లబ్ధి చేకూరేలా పథకాలను ప్రవేశపెట్టారని అన్నారు. నియోజకవర్గంలో గ్రామీణ ప్రాంతాల అభివృద్ధికి ప్రత్యేక ప్రణాళిక రూపొందించుకున్నామని అన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చి ఆంధ్రప్రదేశ్కి May 13 అని ప్రకటించారు ఎన్నికలు. దాదాపు 2 నెలలు. ఈరోజు మన వైఎస్ఆర్సిపి పార్టీ కూడా క్యాండిడేట్స్ లిస్ట్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. మీరందరూ గమనిస్తే అన్ని కులాల నుంచి కానీ, అన్ని మతాల నుంచి కానీ, అన్ని ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ నుంచి కానీ, అన్ని బ్యాక్గ్రౌండ్ నుంచి కానీ సెలెక్ట్ చేస్తూ మోస్ట్ అందరు ప్రజలందరినీ కవర్ చేసేటట్టు ఇప్పుడు దాకా ఎప్పుడు నేను అనుకోవడం ఇంత ఎక్స్క్లూజివ్గా, ఎగ్జాస్టివ్గా అన్ని ప్రాంతాల నుంచి, అన్ని కులాల నుంచి సెలెక్ట్ చేస్తూ క్యాండిడేట్లు పెట్టడం జరిగింది. ఎక్కువగా బీసీ, మైనారిటీ, దాని తర్వాత ఎస్సీ, ఎస్టీ వీళ్ళందరూ చూసుకుంటే దాదాపు 84 సీట్స్ వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అంటే అందరి రిప్రజెంటేషన్ బాగుండాలని చెప్పేసి మన ముఖ్యమంత్రి గారు దాదాపు 5 సంవత్సరాలు ఏ విధంగా పరిపాలించారు, ఇది ఒక ఇండికేషన్ అనమాట. మన మేనిఫెస్టో కూడా ఇదే విధంగా ప్రజల్ని ఇంకా ఇంకా పైకి తీసుకుపోవాలని చెప్పి పెద్ద ఆలోచనతో చేస్తారని చెప్పి మేము భావిస్తున్నాం. మాకు ఈ అవకాశం ఇచ్చిన దానికి కూడా ధన్యవాదాలు చెప్పాలి. మళ్ళీ ఆత్మకూరు నుంచి రిప్రజెంట్ చేసి ఇక్కడ ఉండే ప్రజలందరికీ సేవ చేసే అవకాశం ఇచ్చారు మన ముఖ్యమంత్రి గారు. ఆయన కోరినట్టు తప్పకుండా మా ప్రయత్నాలంతా పెట్టి మా స్థానం గెలుస్తూ మొత్తం 175 స్థానాలు ఏ విధంగా ఆయన కానుక అయ్యాలో ప్రజలందరికీ చెప్తూ ఆయన కానుక ఇస్తామని చెప్పి మేము ప్రయత్నం చేస్తాం. Thank you.
ప్రతిపక్షం మూడు పార్టీలు కలిసి పోటీకి దిగుతున్నారు. మీరు కేవలం మీరు ఎవరితో పొత్తులు లేకుండా కేవలం మీరే పోటీలో దిగుతున్నారు. దీన్ని బట్టి మీరేం చెప్పాలి?
అంటే అదే ఆ క్వశ్చన్లో మీ చిన్న తప్పు ఉంది. వాళ్ళు 3 పార్టీలు పొత్తు పెట్టుకున్నారు. మా ముఖ్యమంత్రి గారు పొత్తు పెట్టుకున్నారు, ఓన్లీ ప్రజలతో పెట్టుకున్నారు.
పొత్తు పెట్టుకుంది ఓన్లీ ప్రజలతో, అది ముఖ్యమైన పొత్తు. ఎందుకంటే ఆ ముగ్గురు పార్టీలు వాళ్ళు చేసిన పరిపాలన టైంలో ప్రజలకి ఏం చేయలేరు. అందుకు మన ముఖ్యమంత్రి గారు మాత్రం ఈ 5 సంవత్సరాలు ప్రజలకు ఏ విధంగా న్యాయం జరగాలని చెప్పేసి పరిపాలనలో చూపించారు కాబట్టి, ఆయన ప్రజలతో పొత్తుగా పెట్టుకున్నాడు కాబట్టి ధైర్యంగా చెప్తున్నాడు. ఈరోజు ఫస్ట్ చీఫ్ మినిస్టర్ ధైర్యంగా మాట్లాడుతున్నాడు. ప్రతి ఒక్కరూ మీ కుటుంబంలో మంచి జరిగిందా లేదా గమనించమని. మంచి జరుగుంటే మాత్రం
Once more, once more, once more,
తప్పకుండా ఆయనకి సైనికుగా తయారవ్వాలని చెప్పేసి రెడీగా అమ్మన్నారు చెప్పి మన ముఖ్యమంత్రి గారు.
once more.
అందుకు దానికి తిరుగులేదు, తప్పకుండా ఇంకోసారి మన సీఎం గారు రిటర్న్ అవుతున్నారని చెప్పేసి ఖాయమైపోయింది. ప్రజలందరూ ఆల్రెడీ తీర్పు ఇచ్చేశారు. ఎలక్షన్ ఎప్పుడనేది అది ఓన్లీ మ్యాటర్ ఆఫ్ ఫ్యాక్ట్ అని. కానీ ఈసారి మాత్రం మన పార్టీ తప్పకుండా పవర్లోకి వస్తుందని చెప్పేసి నేను భావిస్తున్నాను. అంటే మా ఈ 2 సంవత్సరాల్లో మనం గమనించింది, మనం డోర్ టు డోర్ సర్వే కూడా చేయించాం. అదే కాకుండా గడప గడప కార్యక్రమంలో కూడా అన్ని పంచాయతీలు కవర్ చేస్తూ దాదాపు 95% అయితే ప్రతి ఇంటికి కూడా పోవడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా మనకి వచ్చింది ఏంటంటే రెవెన్యూ సమస్య. ఈ రెవెన్యూ సమస్య మీద చర్యలు తీసుకొని దాదాపు 80,000 ఎకరాలు చుక్కల భూములు కానివ్వండి, నోషనల్ ఖాతాల వల్ల కానివ్వండి, లేకపోతే సాదా బైనామా కానివ్వండి, ఇట్లాంటి రకరకాలుగా సమస్య ఉండేటి అన్ని పరిష్కారం చేసి దాదాపు 80,000 ఎకరాలు తీర్చాం. ఇంకొక 15,000 ఎకరాలు ఇంకా ఇబ్బందులు ఉన్నాయి. అది కూడా రాబోయే 6 నెలల్లో తప్పకుండా తీరుస్తామని చెప్పి చెప్తున్నాం. ఇది కాకుండా ముఖ్యంగా విలేజ్లో గ్రామ స్థాయిలో ఈసారి ఎక్కువగా దృష్టి పెట్టి రైతు భరోసా కేంద్రం కానీ, సచివాలయం కానీ, విలేజ్ క్లినిక్ కానీ, లేకపోతే మిల్క్ చిల్లింగ్ సెంటర్ కానీ, ఇట్లాంటి క్రిటికల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద దృష్టి పెట్టి, స్కూల్స్ మీద, లేకపోతే మిగతా పిహెచ్సిస్ కానీ దీని మీద ఎక్కువ దృష్టి పెట్టి ప్రజలందరికీ ఏం ఇబ్బంది లేకుండా ఈ క్రిటికల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అయితే క్రియేట్ చేయడం జరిగింది. ఈసారి తప్పకుండా మిగిలిపోయిన రోడ్స్ కానీ డ్రైన్స్ మీద కూడా ఎక్కువగా దృష్టి పెట్టేసి, అదొకటే మిగిలింది ఇంకా గ్రామ స్థాయిలో ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేసి తప్పకుండా ఈ ప్రజలందరికీ మళ్ళీ గ్రామంలో ఒక మంచి వాతావరణం తయారు చేస్తామని చెప్పేసి ఎక్కువగా స్ట్రెస్ పెడుతున్నాం.